ఈ ప్రభుత్వము ఈ చట్టాలు ఏం చేస్తున్నాయి అని అంటే, ఒక తప్పు చేస్తే నువ్వు బిడ్డ తప్పు చేస్తున్నావు, నువ్వు నన్ను కొడతావు, కొడతావా కొట్టవా? కొడతావు. నువ్వు తప్పు చేస్తున్నావని రాజ్యాన్ని ఎదిరించిన వాళ్ళని చంపుతుంది ఈ రాజ్యము, చంపుతుంది జంతువుల కంటే హీనంగా, వీళ్లకు విచక్షణారహితంగా చేస్తుంది. ఆపరేషన్ ఆపరేషన్ కగార్ అయితేనేమి, గ్రీన్ అంటే అయితేనేమి, కోట్ల రూపాయల బూట్లు వేసుకొని, లక్షల రూపాయల చెప్పులు వేసుకొని రెడ్ కార్పెట్ల మీద గడిచేటోళ్లకు అడవులలో జీవించే వాళ్ళ గురించి ఏం తెలుస్తుంది? పల్లెల గురించి ఏం చేస్తుంది? భూగర్భ జలాలను దోచుకుంటానికి నీళ్ళ గురించి ఏం తెలుస్తుంది? మా తాత భూమి కొన్నాడు, మా నాన్న మంట కొన్నాడు, నేను నీళ్లు కొంటున్నా, రేపటి రోజు నా కొడుకు గాలి కొంటాడు, మీ మనవలు మనవరాళ్ళందరూ గాలి కొంటారు. ఈ రోజు అక్కడి గుట్ట, రేపు అంకమెట్ట. ఈ రోజు నల్లగుట్ట అయితే రేపు అంకమెట్ట, రేపు రాముని గుండాలు, ఇంకేదైతుంది ఇంకేదైతుంది. ఒకరోజు నా ఊరి పొలిమేర వస్తుంది, ఇంకో ఊరి పొలిమేర కూడా వస్తుంది. మనము ప్రతి ఒక్కరము యుద్ధానికి సిద్ధము కాకపోతే దోపిడి వర్గం దోచుకుంటూనే ఉంటుంది. మా తాతల తండ్రుల కానించి వెనుకపడ్డది చాలు. ఈ యువతరమైన ముందుకొచ్చి కనీసము ఈ టీవీ ఛానళ్ళను చూసి మర్చిపోయి ఏం చేస్తున్నాం, ఎందుకు బతుకుతున్నాం అనేది చూడాలి. చుట్టూ ఉన్న ప్రకృతి నాశనం అవుతుంది, గుట్టలు దోచుకుపోతుండు, మన కోసం మాట్లాడే మనుషుల్ని చంపుతుండు. కనీసం ఎందుకు చంపుతుండు అనేది అన్న మాట్లాడుకోండి దయచేసి. మీరు ఎంతసేపు సీరియల్ చూస్తారో చూడుర్రి, ఎన్ని ముచ్చట్లు పెడతారో పెట్టుకోర్రి, కానీ ఎందుకు ఒక మనిషి చచ్చిందని కనీసం ఆలోచించండి. మన ఇంట్లో ఎవరైనా మనిషి చచ్చిపోతే గంగకు పోతే గంగ నీళ్లు మంచిగా లేకపోతే కనీసం నీళ్లు చల్లుకొచ్చుకుంటాం. ఎందుకు? స్నానం చేసినట్టు అనుకుంటాం. ఈ రోజు ఇక్కడికి వస్తే ఈ భావజాలం అని ఉన్నదా? నువ్వు ఇంట్లో పట్టుకొని తుపాకీ పట్టుకోకు, బందూకు పట్టుకోకు, భర్త పట్టుకోకు, లొల్లి పట్టుకోకు, కనీసము గంగకు పోతే నీళ్లు చల్లుకున్నట్టయినా కొంచెమన్నా భావజాలం అనేది రావాలి, మార్పు రావాలి. ఆ మార్పు రాకపోతే ఇట్లాంటి వంద కాదు లక్షలు పెట్టినా కాదు. ఆ మార్పు రావాలి. ఆ మార్పు ఈ రోజుతోటే మొదలు కావాలి, మన ఊరు నుండే మొదలు కావాలని మరి ఒక్క వారు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ అందరికీ జోహార్ తెలియజేస్తున్నాను. అన్న నరసన్నకు జోహార్ జోహార్, ఉద్యమ వీరులందరికీ జోహార్ జోహార్.